హాయ్ అండి అందరికీ. పల్లెటూరు అమ్మాయి సుస్మిత సూపర్ బ్లాగ్ ఛానల్ అందరు సపోర్ట్ చేయండి. గోంగూర చూడండి ఎంత బాగుందో. వర్షానికి వర్షం పడుతుంది కదా ఇక్కడ డైలీ, అసలు ఎంత మెత్తగా వస్తుందో గోంగూర, చాలా బాగుంది. ఇవాళ అయితే గోంగూర కోస్తున్నాను, ఎందుకంటే ఇవాళ సండే కదా. గోంగూర చికెన్ అయినా వండుకోవచ్చు, గోంగూర మటన్ అయినా వండుకోవచ్చు. ఏదో దీంట్లో ఒక దాంట్లో వేయటానికైనా పనికి వచ్చిద్ది, లేదంటే గోంగూర పచ్చడి అయినా నూరతానికి పనికి వచ్చిద్దని కోస్తున్నాను ఇవాళ. గోంగూర మొత్తం కోసాక ఎంత వచ్చిద్దో చూద్దాము. గోంగూర అయితే ఇంత మటుకు మనం చూపించలేదు వీడియోలో కూడా, ఫస్ట్ టైము, అందుకని చెప్పి వీడియో పెడుతున్నాను. ఓకేనా? అందరూ చూడండి తప్పకుండా, ఎంత బాగుందో చూడు. నవనవలాడుతుంది గోంగూర, ఎంత చక్కగా ఉందో. ఎంతమంది గోంగూర అంటే ఇష్టమో కామెంట్ కూడా పెట్టండి వీడియో చూసాక, ఎంత బాగుందో. ఇక్కడ కొన్ని చెట్లు అయితే ఉన్నాయి. మళ్ళీ మొన్న బెండ మొక్కలు నాటాను కదా, బెండ విత్తనాలు నాటాను కదా, అక్కడ కొన్ని చెట్లు కొన్ని ఉన్నాయి. అవి రెండు కోసాక ఎంత అయిద్దో చూపిస్తాను వీడియోలో మళ్ళీ మీకు, ఓకేనా? ఇంకో చాటు ఉందన్నాను కదా, అది ఇక్కడ. ఇది కూడా చూడు ఎంత గుబురుగా ఎంత బాగుందో. ఇది కొంచెం ముదురు చెట్లు అనమాట. అవి ఏమో ఫస్ట్ కోసినవి కొంచెం లేత చెట్లు. ఇవి కూడా కోసాక ఆకు మొత్తం అసలు ఎంత వచ్చిద్దో మొత్తం కోసి అప్పుడు చూద్దాము. చెట్టు చూడండి ఎలా ఉందో గోంగూర. బీరకాయలు అయితే పిందెలు పడి కుళ్ళిపోతుంది అని చెప్పాను కదండి. ఇక ఇక్కడ చూడండి బీరకాయ చూడు, లావు కొంచెం లావు వచ్చింది. ఇంకా రెండు రోజుల్లో కోద్దాము అనుకునే టయాన్ని చూడు ఎలా అయిపోయింది బీరకాయ. ఇదిగో ఇక్కడ ఒక కాయ ఉంది చూడండి, కనపడుతుందండి ఇక్కడ ఒకటి. అలా చాలా కాయలు అలాగే అయిపోయినాయి. నాకైతే భలే బాధేస్తుంది. మనం కష్టపడి పండించుకొని కోసే టయాన అలా అయిపోతున్నాయి ఎందుకో అనిపిస్తుంది. ఇక్కడ ఒక కాయ ఉంది చూడండి, అది ఆ కాయ కూడా పైన అయితే బాగుంది, కింద అయితే అది బాగా కుళ్ళిపోయింది, కనపడుతుందండి మీకు.
ఎందుకు అలా అవుతున్నాయో నాకైతే చాలా బాధగా ఉంది. కష్టపడి పండు కాపించుకుంటున్నాము, కానీ పండు కాయలు అయితే వస్తున్నాయి, కోసేటయ్యాన అలా అయిపోతున్నాయి. ఇదిగో ఇక్కడ ఒక కాయ, ఇదిగో ఈ కాయ కూడా అంతే అలా వస్తుంది. ఆ కాయలన్నీ అలా అయిపోతున్నాయి. ఇంకా నాకు బీరకాయలు అయితే లేవులే అనుకున్నాను. అనుకునే టయాన ఒక కాయ అయితే దొరికింది. చాలా ఆనందంగా ఉంది ఆ కాయ దొరికినందుకు. అసలు ఎంత బాధగా ఉందో అలా అయిపోతున్నందుకు కాయలన్నీ. నేనేమో మందులు అవి కొట్టను కదా, మందులు కొడితే మనకి ఏమన్నా తెగులు వచ్చినప్పుడు మందులు కొట్టేపాటికి తిప్పుకునిద్ది అనమాట తెగులు అనేది. నేను వేప నూనె మాత్రమే కొడతా, ఎలాంటి మందులు ఇవ్వను కదా. అది నేను కొట్టేపాటికి లేట్ అయినట్టుంది, అందుకే అప్పటికి అలా అయిపోయినాయి కాయలన్నీ. దొండ చెట్టు కూడా కొంచెం మందు కొట్టాక కొంచెం బాగానే ఉంది. వాతావరణం చూడండి ఎలా ఉందో, చల్లగా. మాకైతే అది అలా ఉంది వాతావరణం. ఇలా ఉంటే ఏం మందు కొడతాము, ఏ మందు కొట్టినా కానీ ఎక్కడ నిలిచిద్ది. మళ్ళీ ఇంకాసేపటికి వర్షం పడిద్ది. వర్షం పడేపాటికి మనం కొట్టిన మందు అంతా కానీ పని చేయకుండా మొత్తం నీళ్ళమ్మట కారిపోయిద్ది. ఏం చెయ్యాలి? ఓకేనా?
ఇవన్నీ ఫ్రెష్గా మనకి ఇంత దొరికింది, ఒక రోజుకైతే సరిపోయిద్ది. మిరపకాయలు కూడా కోసాను, అలాగే కాకరకాయలు కూడా కోసాను. కాకరకాయలు చాలా కాయలు వచ్చాయి, రెండు కేజీల దాకా. అవి ఎందుకో మరి వాతావరణం చేంజ్ అయ్యేపాటికో ఎందుకో చిన్న చిన్న పిందెలప్పుడే కాయ పండు పండుతుంది, పిందెలుగానే లోపల పురుగు వస్తుంది. ఇక దొండకాయలు కూడా కోసాను. దొండకాయలు అయితే చాలా కాయలు పైన ఉండేది, ఇంత ఇంత లావుగా అయ్యి చాలా కాయలు పైన నాకు కనపడలేదు మొన్న కోసినప్పుడు. అవి ఇవన్నీ లోపల ఉన్నాయి, కర్రకు పైన అల్లుకున్నాయి, ఆకులలో కనపడలేదు. వాళ్ళు టూలు వేసుకొని చూశాను, చూసేపాటికి అన్నీ లోపల ఉన్నాయి. చాలా కాయలు ఒక అర కేజీ దాకా పండు పండిపోయినాయి కాయలు. మొత్తం ఒకసారి ఎందుకు కోసానంటే కాయలు కూరగాయలు వద్దులే అని అంటే మా ఆయన అంటాడు, ఎక్కడున్నాయి ఏం పండించావు అని నువ్వు వద్దు వద్దు అంటావు, ఆ పచ్చళ్ళు నూరతానికా వద్దు నేను కొనుక్కొస్తాను అంటాడు. నాకేం బయట కొనుక్కొచ్చే కూరగాయలేమో ఇష్టం ఉండదు, మనం పండించుకొని ఫ్రెష్గా కోసుకొని అప్పటికప్పుడు వండుకుంటే బాగుంటాయి. నేను ఏ రోజుకి ఆ రోజు కోసి వండేదాన్ని, కానీ ఇలా కనపడితే కొన్ని కూరగాయలు ఉన్నాయి, ఇగో ఇన్ని వచ్చి నేను చూపించచ్చు అని చెప్పి నేను మొత్తం కోసా, ఒకసారి కోసాను. ఇది చూసాడు అనుకో సరేలేని మెలకుండా ఉంటాడు బయట తేకుండా. అందుకని చెప్పి దొండకాయలు అయితే మనం మొత్తం కో కోసి మసాలా వేసి వండామనుకో రెండు రోజులు మూడు రోజులు ఉన్నా స్మెల్ రాదు కూర అయితే. నేను టయానికి ఒక అలా ఒక రోజు ఒంట్లో హుషారు లేక లేయలేదనుకో, అన్నం అక్కడ చేశాను అనుకో, ఒకరోజు అయితే వేయించి పెట్టానంటే కొంచెం ఏదో ఒకటి గబుక్కన రెడీ చేసి దొండకాయ కూర వేసి పంపిస్తే తింటారు, బాగుండిద్ది. అట్లా మసాలా వేసి వండుకుంటే. అందుకని ఇవి కోసాను. అంటే టయానికి ఒక లేట్ అయినా కానీ గబుక్కున క్యారేజీ పెడతానికి బాగుండిద్ది మనకి. ఈరోజైతే ఈ కూరగాయలు మాయి. మా వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నాకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మీ అందరు ఎంత బాగా సపోర్ట్ చేస్తే అంత ఛానల్ ముందుకెళ్ళిద్ది. ఓకేనా? ఇలాంటి వీడియోలు మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాను. నేను ఒకవేళ ఏమైనా తప్పుగా మాట్లాడి నాకు కొంచెం మాట అనేది తడబడ్డట్టుగా వచ్చిందంటే ఏమనుకోవద్దు. ఎందుకంటే ఫస్ట్ టైంగా కొత్తగా తీస్తున్నాను కదా, అందుకని కొంచెం చెప్పేది కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు. అందరూ నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్ మరి.